యాలో యాలా యాలో రే, యాలో యాలా యాలో రే. ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయ్యాలే. ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయ్యాలే.
తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, ఆ పేరు లేని వాళ్ళేమో దొడ్డు బియ్యం తినాలి. కాయ కష్టం చేసి నానా చాకిరీ చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా. బువ్వ దగ్గర తేడా ఎందుకనే?
కలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే. ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే. మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా, కమ్మేటి మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా. నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా, మొక్కేది నిన్నే ఎప్పుడైనా.